స్త్రీ గర్భంలో ఆ జీవుడు ప్రవేశించేటప్పుడు అన్నము ద్వారా పురుష శరీరంలో ప్రవేశించి తద్వారా స్త్రీ దేహంలో ప్రవేశించి అక్కడ శరీరాకృతిని పొందుతాడు జీవుడు అనేటువంటి విషయాన్ని ప్రస్తావన చేస్తున్నాడు. అందులో వివిధ సమయాల్లో ఏ జీవుడు ఏ సమయంలో మాతృగర్భంలో ప్రవేశిస్తే ఆ సమయం బట్టి అది పుత్రుడా లేక పుత్రికయో నిర్ణయించవచ్చుట. ఈ లెక్క మాత్రం మన అన్ని పురాణాల్లో పిండోత్పత్తి ప్రకరణాల్లో చాలా చక్కగా వివరించారు. అంటే ఇది మానవ ప్రయత్నం మీద ఉందా అంటే అలా లేదు. ఆ పుట్టే యోగం బట్టే ఆ రోజున ఆ శుక్రశోణిత సంయోగం అనేది జరుగుతుంది. అది కూడా విశేషం. అయితే ఇందులో ముఖ్యమైన కొన్ని విషయాలు చెప్తున్నాడు. ఋతుమధ్యేహి పాపానాం దేహోత్పత్తి ప్రజాయతే ఇంద్రస్య బ్రహ్మహత్యాస్తి యస్మిన్ తస్మిన్ దినత్రయే. అయితే పాపజన్మలు పుట్టేది, పాపజీవులు పుడతారు ఎలాంటి సమయాల్లో అంటే భయంకరమైనటువంటి సంయోగ సమయాలు కొన్ని ఉంటాయట. అలాంటి సమయంలో పాపజీవులు ప్రవేశిస్తారట. ఇది ఒకటి తెలుసుకోవాలి. అంటే పుణ్యజీవులు పాపజీవులకు కూడా పుట్టిన టైం బట్టి చెప్పచ్చు. కొద్ది కాలం క్రితం మద్రాసు నగరంలో ఒక జ్యోతిష్ శాస్త్రవేత్త, అతను పెద్ద మ్యాథమెటిషియన్ కూడా, ఆయన కలవడం జరిగింది. ఆయన ఒక ఆశ్చర్యకరమైన అంశం నాకు చెప్పాడు. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు లేదా మళ్ళీ సూర్య ఉదయం వరకు ఏ క్షణంలో ఒక శిశువు పుట్టాడో చెప్తే నాకు ఆడామగా చెప్పక్కర్లే, పుట్టాడని చెప్తే అది ఆడామగా నేను చెప్తానన్నాడు. చూడండి, ఒక ఆశ్చర్యకరమైన లెక్క చెప్పాడు. అంటే మన ఒక రోజులో కూడా స్త్రీ జన్మలు పొందే టైమింగ్స్ కొన్ని ఉన్నాయట, పురుష జన్మలు పొందే టైమింగ్స్ కొన్ని ఉన్నాయట. వాళ్ళు పుట్టడానికి టైమింగ్స్ ఉన్నాయట. అదేవిధంగా గర్భంలో ప్రవేశంలో కూడా స్త్రీ పురుషులను నిర్ణయింపబడుతూ ఉంటాయి. అందుకది స్కానింగ్ల ద్వారా తెలిసేది కాదు, వాళ్ళ ప్రారంధం బట్టి ఆ కలయిక కూడా జరిగి జరుగుతుంది. కనుక మనం నిర్ణయించేది కాదు, ఒక పుట్టుకని మనం నియంత్రించేది లేదు. అలాంటి ఒక పాపజీవుణ్ణో పుణ్యజీవుణ్ణో పొందడానికి తగిన కర్మ ఈ తల్లిదండ్రులకు ఉన్నప్పుడు వాడు అక్కడ పడతాడు. వాళ్ళ వల్ల వీళ్ళు అనుభవించాలి, వీళ్ళ వల్ల వాళ్ళు అనుభవించాలి. ఇలాంటి లెక్కలు చూసి యోగం పెడతాడు భగవంతుడు. నువ్వు తప్పించుకుందామన్నా కుదరవు. ఆ యోగం లేని వాళ్ళని రానివ్వడు, యోగం ఉన్న వాళ్ళని రాకుండా ఉండనివ్వడు. ఇది గుర్తుపెట్టుకోండి. మనం ఎవ్వరం దాని గురించి చింతించిన అవసరం లేదు. అది తెలుసుకోవాల్సింది. తత్వతః చూస్తే ఎవడికెవడు, కేవలం కర్మబంధ రూపంలో రుణాల బంధ రూపేణ కలిగేవి ఇవన్నీ. కనుక ఇవన్నీ తత్వంలోకి లాక్కెళ్ళిపోవాలి. మొదటి దశలో కర్మాచరణ కోసం మనకు దోహదపడుతూనే ఇది తత్వజ్ఞానం వైపు పరిణమింపజేయడం కోసం కదా. అందుకు ఏం చేస్తున్నాడంటే స్త్రీకి ముఖ్యంగా ఆ ఋతుక్రమంలో నెలలో వచ్చేటువంటి నాలుగు రోజుల రజోదోషంలో ఆ స్త్రీ పురుషులు కానీ ఆచార నియమాలను అతిక్రమించి ప్రవర్తించినట్లయితే అలాంటి వారికి పుట్టే సంతానం పాప సంతానం. ఇది చెప్తున్నాడు మొట్టమొదట. ఈ రోజుల్లో ఈ మాట చెప్తే చాలా కోపం వస్తుంది. మన ద్రవ్యశుద్ధి అప్పుడు చెప్పాం, అలాంటప్పుడు తింటే ఎంత పాపం, తిరిగితే ఎంత పాపం. ఇప్పుడు అవే పాపాలు కావనే రోజుల్లోకి వచ్చేసాం. చెప్పిన వాడినే పాపం అనేటటువంటి స్థితికి వెళ్ళిపోయాం, అవునా కదా? కానీ ఆ సమయంలో అన్నపానాదుల వల్ల, ఆ సమయంలో కలయికల వల్ల పుట్టబోయే సంతానం చాలా పాపభూయిష్టమైన సంతానం ఉంటుంది. లేదా పాపభూయిష్టమైన సంతానం పుట్టే యోగం ఉంటేనే బుద్ధులు పుడతాయి. ఎడుదిట అన్వయించుకున్న సరిపోతుంది. దీన్ని బట్టి శాస్త్రం ఎంత హెచ్చరికగా వివరిస్తుందో చూడండి. అయితే కలియుగంలో పాపజీవులు ఎక్కువ మంది పుడతారట.
అంతే కదండి. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క దాని పుట్టుకలు ఎక్కువ అంటాయి. కొన్ని సీజన్లో ఒక రకాల పురుగులు వస్తాయి, కొన్ని సీజన్లో మరో రకం పురుగులు వస్తాయి. కలియుగం అనే సీజన్లో పాప పురుగులు దొరుకు పుడతారు మానవుల్లాగా. కనుక పాప జన్మల కోసం అనువైన వాతావరణం ప్రతి తల్లిదండ్రి ఏర్పరుస్తారు. ఇది కూడా తెలుసుకోవాలి. అందుకే ఇలాంటి బుద్ధులు పుడుతూ ఉంటాయి, శాస్త్రవిహీనమైన ప్రవర్తనలు.